Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు YPR Bulls ఎల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ విభాగం గిత్తలండి. మార్నింగ్ వాక్ అండి.
బాగున్నారా?
కార్లోకి ఎక్కింది ఎవడు ఏం పెట్టాను నాకు ఏమన్నా చెప్పి పంపించాను.
బ్యాగ్ బ్యాగ్ కోసం.
డాడీ
నేను బాగా
చూసారు కదండి, YPR Bulls ఎల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ విభాగం గిత్తలండి. Thank you అండి.